जय हिंद जय भारत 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 लॻ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు భారతదేశంలో జరిగే కుట్రపూరిత రాజకీయాల మీద బీజేపీ చేసే కుట్రపూరిత రాజకీయాల మీద నిన్న సుప్రీంకోర్టు ఉదాహరణే దీనికి ఒక చెంపబెట్టు బీజేపీ అని చెప్తున్నాం ఎందుకంటే నేషనల్ హెరాల్డ్ పత్రిక అనేది సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పత్రిక అటువంటి నేషనల్ హెరాల్డ్ పత్రిక గత డెబ్బై ఎనభై ఏళ్ళ కింద నేషనల్ పార్టీ పత్రిక కాంగ్రెస్ పార్టీ పెట్టిన పత్రిక సొంత పత్రిక మీద కూడా మీరు మీరు కుట్రపూరితమైన బీజేపీ నాయకత్వంలో మోడీ నాయకత్వంలో అమిత్ షా ఒక మొండి వైఖరిగా దుర్మార్గమైన చర్యలు దిగి ఈడీని పంపించి ఈరోజు సోనియా గాంధీ మీద రాహుల్ గాంధీ మీద లేని ఈడీ కేసులు బనాయించి మీరు ఇందులో కుట్ర ఇందులో కొన్ని కోట్ల రూపాయలు కుంభకోణం చేసినట్టు మీరు ఈడీ యాక్టును పంపించారు కానీ నిజ నిధారాలతో అన్ని మా రాహుల్ మా రాహుల్ గాంధీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ సుప్రీంకోర్టు దాఖలు చేసిన విధానంగా ఇది పూర్తిగా అవాస్తవం ఈ నివేషన్ పత్రికమే ఎటువంటిది కాబట్టి ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధము సోనియా గాంధీని రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని కావాలని చెప్పి ఎందులో కేసులు ఇరికేయాలని చెప్పి ఇది ఒక కుట్రపు చేస్తున్నారు కాబట్టి దీనికి దీనికి విరుద్ధంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు సంఘటన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మా నాయకుడు చర్యల ఆంజనేయులు ఆయన అధ్యక్షతన కార్యక్రమం చేపట్టడం జరిగింది స్వతంత్రం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ఏ కేంద్ర ప్రభుత్వం ఏ పార్టీ కూడా ఈ ఈడీని మరియు సిబిఐని ఇవి వీటిని ఉపయోగించి ఆపోజిషన్ వాళ్ళను బీజేపీ గవర్నమెంట్ ఇబ్బంది పెట్టినట్టు ఇప్పటివరకు చరిత్రలో ఎవ్వరు కూడా చేయలేరు వాళ్ళు ప్రతిపక్షంలో ఎవరైతే గట్టిగా ఉంటారో వాళ్ళ మీద ఈడీ సిబిఐ కేసులు పెట్టి వాళ్ళను ఇబ్బందులు పెట్టడము మరి అదేవిధంగా నేషనల్ హెరాల్డ్ పత్రిక అది కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర ఉద్యో స్వతంత్ర సమర అయ్యే స్వతంత్రం పోరాటం సమయంలో అది ప్రజలకు నిజ నిజాలు తెలియాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి పత్రిక అందులో ఏదో అవకతవకలు జరిగినట్టు లేనిపోని కేసులు బనాయించి మరి అందులో సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని ఇరికించి ఇబ్బంది పెట్టే ప్రయత్నము మోడీ అమిత్ షా గారు చేయడం జరిగింది మరి ఈరోజు కోర్టులు అవన్నీ తప్పు అవాస్తవాలని ఆ కేసులను కొట్టేయడం జరిగింది దీన్ని బట్టి ప్రజలు గమనించాలి ఈడీ సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ అనే కేంద్ర దర్యాప్తు సంస్థలను అడ్డం పెట్టుకొని ఆపోజిషన్లో ఎవరైతే గట్టిగా ఉంటారో వాళ్ళ నోరు నొక్కే ప్రయత్నం చేస్తుర్రు కానీ ఈ దేశంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కాంగ్రెస్ కుటుంబ సభ్యుడు ఈరోజు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి ఉన్నారు ప్రజలు ఇదంతా గమనించాలి మీరు గతంలో ఎవరైతే అవినీతి చేసిరో వాళ్ళను ఈడీ సిబిఐ పేరు చెప్పి భయపెట్టి బీజేపీ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేసిర్రో మరి వాళ్ళు చేసిన అవినీతి అంతా బీజేపీ పార్టీలో వంగనే మార్చిపోయినట్టు ఆ అవినీతికి సంబంధించినటువంటి ఏ దర్యాప్తులు జరగడం లేదు కాబట్టి మేము ఈరోజు సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ పక్షాన రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారికి మద్దతుగా ఈరోజు మేము రస్తారోకో నిర్వహించడం జరిగింది ఖచ్చితంగా మే ప్రతి కార్యకర్త కూడా రేపు మళ్ళీ వారిని ఏదైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రతి కార్యకర్త కూడా వాళ్ళు ఉంటారు తిరగబడతారు కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని నిద్రవోనీయమని సందర్భంగా హెచ్చరిస్తున్నాం